అనగనగా రామచంద్రాపురం అనే గ్రామంలో ఒక పెద్ద రామాలయం ఉండేది. ఆ రామాలయ పూజారి రామభద్రుడు ప్రతిరోజు శ్రీరామచంద్రుడికి విశేష పూజలు జరిపేవాడు. అలాగే వచ్చిన భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వారి క్షేమాన్ని కోరి పూజలు జరిపేవాడు. పూజారి శ్రీరామభద్రుడు అంటే ఆ ఊళ్ళో జనాలందరికీ గౌరవమే కాకుండా అభిమానం కూడా ఉండేది. ఇదిలా ఉంటే శ్రీరామనవమి ఉత్సవాలు సమీపించాయి. జనమంతా తండోపతండాలుగా శ్రీరాముడి దర్శనానికి వెళ్లసాగారు. రామభద్రుడు నవరాత్రులలో ప్రతిరోజూ చాలా ఓపికగా శ్రీరామచంద్రుడి పూజాది కైంకర్యాలు నిర్వహించేవాడు. నవరాత్రులలో సీతారామ కళ్యాణ సందర్భంలో పిఠాపురం జమీందారు ఆనంద గజపతి రామాలయానికి వచ్చాడు. పూజారి రామభద్రుడితో,
స్వామి, మీరు చాలా అదృష్టవంతులు. రామయ్యకు ఎటువంటి లోటు లేకుండా నిత్య పూజలు చేస్తున్నారు. నిజంగా మీ జన్మ చరితార్థం చేసుకుంటున్నారు. నా మనవిని మీరు అంగీకరించాలి.
అని అన్నాడు.
జమీందారు గారు, మీరు ఎంతో సహృదయులు. మీరేం చెప్పదలుచుకున్నారో సెలవివ్వండి. ఆ ప్రకారంగా నేను నడుచుకుంటాను
అని అన్నాడు పూజారి రామభద్రుడు.
స్వామి, నేనొక గజరాజుని రామాలయానికి సమర్పించుకుందామని అనుకుంటున్నాను. మన రామయ్య ఏనుగు అంబారీపై పురవీధులలో ఊరేగుతూ ఉంటే ఊరి జనమంతా చూసి తరిస్తారని నా అభిప్రాయం. ఆ ఏనుగు పోషణకు అయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను
అంటూ చెప్పాడు. అప్పుడు పూజారి రామభద్రుడు ఆనందభరితుడై,
జమీందారు గారు, మీరు ఎంతో దయామయులు. రామయ్య తండ్రికి గజరాజును బహూకరిస్తానంటే నేనెలా కాదనగలను చెప్పండి. నేను దాని ఆలనా పాలన తప్పకుండా చూసుకుంటాను.
అంటూ చెప్పాడు. వెంటనే జమీందారు అంతకుముందే తెప్పించి పెట్టిన ఏనుగును రామాలయానికి బహూకరించాడు. ఆ రోజు నుండి ఏనుగు రామాలయంలో ఒక భాగమైపోయింది. ప్రతిరోజూ వచ్చే భక్తులను అది తన తొండంతో దీవిస్తూ ఉండేది. భక్తులందరూ సాక్షాత్తు శ్రీరామచంద్రుడే తమను దీవిస్తున్నట్టుగా తన్మయత్వం చెందేవారు. పూజారి రామభద్రుడు ఆ ఏనుగు కోసం తన ఇంటికి దగ్గరగానే మంచి ఏర్పాటు చేశాడు. ప్రతిరోజు ఉదయం తనతో పాటు ఆలయానికి తీసుకెళ్లేవాడు. ఆలయం మూసేసిన తరువాత ఏనుగును చెరువుకు తీసుకెళ్లేవాడు. అక్కడ ఏనుగు కాసేపు జలకాలాటలాడేది. తరువాత రామభద్రుడితో ఇంటికి వెళ్లేది. అలా వెళ్తున్న సమయంలో దారి మధ్యలో ఒక దర్జీ అప్పారావు దుకాణం ఉండేది. ఆ దర్జీ అప్పారావు ప్రతిరోజూ ఏనుగుకు ఎదురెళ్ళి ఒక అరటిపండు దాని తొండానికి అందించేవాడు. ఆ పండును తిని దర్జీ అప్పారావుని తన తొండంతో దీవించేది ఏనుగు.
ఇలా ప్రతిరోజూ జరుగుతూ ఉండేది. ఏనుగు దర్జీ అప్పారావు దుకాణం దగ్గర ఆగినప్పుడు పూజారి రామభద్రుడు ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్లతో కాసేపు మాట్లాడేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు దర్జీ అప్పారావుకి దుర్బుద్ధి పుట్టింది. ఏనుగుకి అరటిపండు ఇచ్చేటప్పుడు తన చేతిలో ఒక సూదిని పెట్టుకుని ఏనుగు తొండం మీద గుచ్చేవాడు. ఏనుగు బాధపడుతుండగా చూసి పైశాచికంగా నవ్వేవాడు. దర్జీ అప్పారావు అలా ఎందుకు చేస్తున్నాడో ఏనుగుకి అర్థం కాలేదు. పొరపాటున అతని చేతిలో ఉన్న సూది తొండానికి గుచ్చుకుంటుందేమోనని కొన్నాళ్లనుకుంది. తరువాత దర్జీ అప్పారావు కావాలనే తనని హింసించి ఆనందిస్తున్నాడనే సత్యాన్ని గ్రహించింది. పూజారి రామభద్రుడికి ఇదంతా తెలీదు. ఎలాగైనా సరే దర్జీ అప్పారావుకి తగిన గుణపాఠం చెప్పాలనుకుంది ఏనుగు. దానికి ఒక మంచి ఆలోచన తట్టింది. ఆ రోజు చెరువులో స్నానం చేసిన తరువాత తన తొండం నిండా బురద నింపుకుంది. ప్రతిరోజులాగే దర్జీ అప్పారావు దుకాణం ముందు ఆగింది. ఏనుగును సూదితో గుచ్చి ఎగతాళి చెయ్యాలనుకున్న దర్జీ అప్పారావు ఏనుగు దగ్గరికొచ్చాడు. అతని దుకాణంలో అప్పటికే కొంతమంది బట్టలు కుట్టించుకోవడానికి వచ్చారు. దర్జీ అప్పారావు దుకాణం మెట్లు దిగి ఏనుగు దగ్గరికొచ్చి అరటిపండు అందిస్తూ సూదితో గుచ్చాలనుకున్న సమయంలో తన తొండంలో నింపుకున్న బురదను దర్జీ అప్పారావు పైన అతని దుకాణంలోనూ గట్టిగా చిమ్మింది ఏనుగు. దర్జీ అప్పారావు ఒళ్లంతా అలాగే దుకాణమంతా బురదయింది. అక్కడికి వచ్చిన వాళ్లంతా ఈ సంఘటన చూసి ఆశ్చర్యపోయారు. ఏనుగుకు ఎందుకంత కోపం వచ్చిందో ఎవ్వరికీ అర్థం కాలేదు. అప్పుడు రామభద్రుడు వచ్చి ఏనుగును నిమిరి దర్జీ అప్పారావుతో,
ఏమయ్యా, ఈ మూగజీవికి ఎందుకంత కోపం తెప్పించావు? ఏం చేశావు? ఒకవేళ నువ్వు దాని పట్ల తప్పుగా ప్రవర్తించి ఉంటే నిన్ను శ్రీరామచంద్రుడు కూడా క్షమించడు
అని కోపంగా అన్నాడు. అప్పుడు దర్జీ అప్పారావు పూజారి రామభద్రుడి కాళ్లపై పడి,
స్వామి, నన్ను మన్నించండి. నేను దాన్ని సూదితో గుచ్చి బాధ పెట్టాను. కానీ నాకది ఎప్పుడూ హాని తలపెట్టలేదు. ఈరోజు బురద చల్లి నాకు గుణపాఠం నేర్పింది
అంటూ అన్నాడు.
నిన్ను క్షమించవలసింది నేను కాదు, మూగజీవి ఏనుగును నువ్వు సూదితో గుచ్చి బాధ పెట్టావు. అయినప్పటికీ అది నిన్ను ఏమీ చెయ్యలేదు. నువ్వు దాని కాళ్ల మీద పడి క్షమాపణలడుగు. ఇంకెప్పుడూ అలా చెయ్యకు
అని మందలించాడు రామభద్రుడు. ఏనుగు ముందు నిలబడి లెంపలేసుకున్నాడు దర్జీ అప్పారావు. ఏనుగు ప్రతిసారిలాగే తన తొండం అప్పారావు తలపై పెట్టి దీవించింది. దర్జీ అప్పారావుకు జ్ఞానోదయమైంది. జీవితంలో ఇంకెప్పుడూ అప్పారావు మూగజీవులని హింసించలేదు. ఆ సంఘటన జరిగిన కొన్ని రోజులకు దర్జీ అప్పారావు దుకాణం మళ్లీ యథావిధిగా నడుస్తుంది. అయితే అప్పారావులో మాత్రం గణనీయమైన మార్పొచ్చింది.
అతను మరింత దయగా, సానుభూతితో ఉండేవాడు. మూగజీవుల పట్లే కాకుండా మనుషుల పట్ల కూడా అతని ప్రవర్తన మారింది. దుకాణానికి వచ్చే ప్రతి ఒక్కరితో అతను మర్యాదగా మాట్లాడేవాడు. వాళ్ళ అవసరాల్ని ఓపికగా వినేవాడు. ఏనుగు కూడా యథావిధిగా ఆలయానికి వెళ్ళి వచ్చేది. దర్జీ అప్పారావు దుకాణం దగ్గర అది ఆగి అరటిపండు కోసం ఎదురుచూసేది. అప్పారావు కూడా ఎంతో ప్రేమగా అరటిపండిచ్చేవాడు. ఏనుగు అతన్ని దీవించేది. ఈ దృశ్యం ఆ దారిలో వెళ్లే ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పేది. అప్పారావు చేసిన తప్పు, ఏనుగు నేర్పిన గుణపాఠం గురించి ప్రజలు గుసగుసలాడుకునేవారు. అప్పారావు పశ్చాత్తాపం చెంది మంచివాడిగా మారటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఒకరోజు రామచంద్రాపురంలో ఒక కొత్త సంఘటన జరిగింది. గ్రామానికి కొద్ది దూరంలో ఉన్న అటవీ ప్రాంతంలో ఒక పెద్ద మంట చెలరేగింది. వేసవికాలం కావడంతో పొడి వాతావరణం, బలమైన గాలులు మంటలు వేగంగా వ్యాపింపజేశాయి. గ్రామస్తులు భయభ్రాంతులయ్యారు. తమ ఇళ్లకు మంటలు వస్తాయేమోనని ఆందోళన చెందారు. అటవీశాఖ సిబ్బంది మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ మంటల తీవ్రత ఎక్కువవడంతో వాళ్లకి కష్టమైపోయింది. అప్పుడు పూజారి రామభద్రుడు, గ్రామ పెద్దలు కలిసి ఏనుగు సాయం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఏనుగులు నీటిని నిల్వ ఉంచుకోగలవని, మంటల్ని ఆర్పడానికి సాయపడగలవని వారికి తెలుసు. వెంటనే వారు ఏనుగుని అడవికి తీసుకెళ్లారు. అప్పారావు కూడా వాళ్ల వెంట వెళ్లాడు. గతంలో తాను ఏనుగు పట్ల చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశం ఇదని తను భావించాడు. అడవిలోకి వెళ్లగానే ఏనుగు పరిస్థితిని అర్థం చేసుకున్నట్లనిపించింది. అది వెంటనే సమీపంలోని చెరువు దగ్గరికి వెళ్లి తన తొండం నిండా నీటిని నింపుకుంది. తరువాత వేగంగా మంటలున్న ప్రాంతానికి వెళ్లి నీటిని చిమ్మింది. మంటలు అదుపులోకి రావటం ప్రారంభించాయి. ఏనుగు ఎన్నోసార్లు ఈ పని చేసింది. అగ్నిమాపక సిబ్బంది, గ్రామస్తులు కూడా ఏనుగుకి సహాయపడ్డారు. వాళ్లంతా కలిసికట్టుగా పనిచేయడంతో చివరికి మంటలు పూర్తిగా అదుపులోకొచ్చాయి. గ్రామస్తులందరూ ఏనుగును ప్రశంసించారు. అది రామచంద్రాపురం ప్రజలకు నిజమైన దేవదూత అని కొనియాడారు. పూజారి రామభద్రుడు కూడా ఏనుగును ప్రేమగా నిమిరాడు.
నీవు కేవలం దేవుడి ఏనుగువే కాదు, మా ప్రాణాలను కాపాడిన రక్షకుడివి కూడాను.
అని అన్నాడు. అప్పారావు కళ్లలో నీళ్లు నిండిపోయాయి. తను ఇంతకాలం హింసించిన ఒక జీవి తన గ్రామాన్ని, తన ప్రజల్ని కాపాడటం చూసి తను ఆశ్చర్యపోయాడు. ఆ క్షణం అతనిలో మరింత వినయం, కృతజ్ఞత కలిగాయి. ఆ సంఘటన తరువాత దర్జీ అప్పారావు ఏనుగుకు ఒక ప్రత్యేకమైన దుస్తులు కుట్టాలని నిర్ణయించుకున్నాడు. అవి కేవలం దుస్తులు మాత్రమే కాదు, తన పశ్చాత్తాపానికి, ఏనుగు పట్ల తన కృతజ్ఞతకు గుర్తుగా ఉండాలనుకున్నాడు. అతను అత్యంత అందమైన, సున్నితమైన వస్త్రాలను ఎంచుకున్నాడు.
వాటిపై రామచంద్రుని చిత్రాలను, ఆలయ గోపురాలను, ఏనుగు బొమ్మలను అద్భుతంగా ఎంబ్రాయిడరీ చేశాడు. ఈ దుస్తులను కుట్టడానికి అతనికి చాలా రోజులు పట్టింది. ప్రతి కుట్టులోనూ అతను తన ప్రేమను, భక్తిని నింపాడు. దుస్తులు పూర్తయిన తరువాత అప్పారావు వాటిని రామభద్రుడికి చూపించాడు. రామభద్రుడు ఆ దుస్తులు చూసి ఆశ్చర్యపోయాడు.
అప్పారావు, ఇవి కేవలం దుస్తులు మాత్రమే కాదు, నీ హృదయం.
అంటూ అన్నాడు. శ్రీరామనవమి ఉత్సవాలలో సీతారామ కళ్యాణం రోజున ఆ దుస్తులను ఏనుగుకు ధరింపజేశారు. కొత్త దుస్తులు ధరించిన ఏనుగు మరింత అందంగా, రాజసంగా కనిపించింది. ఆ దృశ్యం చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. అప్పారావు పశ్చాత్తాపం, భక్తిని చూసి వాళ్ళంతా మెచ్చుకున్నారు. ఏనుగు అంబారీపై పురవీధులలో ఊరేగుతూ ఉంటే గ్రామస్తులందరూ దాన్ని చూసి ఆనందంతో పులకించిపోయారు. అప్పారావుకు కూడా తన కష్టం, తన మార్పు సార్థకమైనందుకు ఎంతో సంతోషం కలిగింది. ఆ రోజు నుండి రామచంద్రాపురంలో దర్జీ అప్పారావు దేవుడి ఏనుగు కథ ఒక అద్భుతమైన ఉదాహరణగా మారింది. ఎవరినైనా హింసిస్తే అది చివరికి నీకే హాని చేస్తుంది. ప్రేమతో, దయతో వ్యవహరిస్తే అది నీకు సాయం చేస్తుంది అని ప్రజలు ఈ కథను గుర్తు చేసుకునేవారు. అప్పారావు తన జీవితాంతం మూగజీవులను ప్రేమగా చూసుకున్నాడు. ఏనుగు కూడా రామచంద్రాపురం ఆలయంలో తన సేవల్ని కొనసాగించింది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలలో అప్పారావు కుట్టిన దుస్తులను ధరించి ఊరేగుతూ ఉండేది. ఆ ఏనుగును చూసినప్పుడల్లా గ్రామస్తులు అప్పారావును గుర్తు చేసుకునేవారు. అతని మార్పును ప్రశంసించేవారు. ఈ కథ తరతరాలుగా రామచంద్రాపురంలో చెప్పబడుతూ దయ, కరుణ, పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యతలను గుర్తు చేస్తుంది..